Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మొదటి టిప్ చూసేద్దామండి. డస్ట్బిన్లో మనము ఏదైనా సరే డ్రై డస్ట్, వెట్ డస్ట్ అని వేస్తూ ఉంటాం కదా. అలా వేసేటప్పుడు వెట్ డస్ట్లో నుంచి వాటర్ అనేది దిగుతుంది కదండి ఒక్కొక్కసారి. అలా దిగినప్పుడు మనకి డస్ట్బిన్ కిందంతా బాగా దట్టిగా అయిపోతుంది అనమాట. అలా అవ్వకుండా ఉండాలి అంటే ఈ విధంగా టూ శానిటరీ ప్యాడ్స్ని మనము డస్ట్బిన్లో అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు తడితమ్మలో నుంచి వాటర్ వచ్చినా సరే ప్యాడ్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. పెట్టుకున్న తర్వాత అటు సైడ్ ఒక డబుల్ టేప్ గమ్ము, ఇటు సైడ్ ఒక డబుల్ టేప్ గమ్ అనేది అతికించుకోవాలి డస్ట్బిన్కి. ఈ విధంగా అతికించుకున్న తర్వాత అండి రెండు కవర్లు తీసుకోవాలన్నమాట. మనము అటు సైడ్ ఒక కవరు, ఇటు సైడ్ ఒక కవరు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనం మనకి ప్లేస్ అనేది కలిసి వస్తుంది. అంతేకాకుండా ఒక దాంట్లో వెట్టు, ఒక దాంట్లో డ్రై కూడా వేసుకోవచ్చు. ఇంకా కవర్ జారిపోకుండా మనము డబుల్ టేప్ గమ్ అయితే అతికిచ్చాం కదండి టేపు, ఆ టేప్ పైన కానీ ఈ కవర్ని కానీ పెట్టేసామనుకోండి అతుక్కుంటుంది. ఇంకా మనము డస్ట్ వేసినా కూడా కిందికి కవర్ వెళ్ళిపోకుండా నీట్గా ఉంటుంది చూడ్డానికి కూడాను. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. ట్రై చేయండి, ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, మనము బెండకాయలు ఒక్కొక్కసారి వేయించి చేస్తూ ఉంటాం కదండి. అలా చేసేటప్పుడేమో అందులో నుంచి జిగురు అనేది ఎక్కువగా వస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి, జిగురు అనేది బెండకాయల నుంచి ఎక్కువ రాదు. అలాగే ఈ విధంగా చేయడం వల్ల హెల్త్ కూడా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఇడ్లీ కుక్కర్లో ఈ విధంగా బెండ కట్ చేసుకున్న బెండకాయలను అయితే స్టీమ్ పైన ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల వెయిట్ లాస్ కోసం చాలామంది ట్రై చేస్తూ ఉంటారు కదండి, వాళ్ళకి ఈ స్టీమ్ బెండకాయలు తినడం వల్ల ఆరోగ్యానికి మంచిది. అలాగే వెయిట్ లాస్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, టేస్టీగా కూడా ఉంటుందన్నమాట కర్రీ. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, మనము లేడీస్ లిప్స్టిక్ అనేది చాలామంది పెట్టుకుంటూనే ఉంటాం కదండి. అలా పెట్టుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మనకి తెలియకుండానే అలా ఇలా తుడిచినప్పుడు అది నామాలంతా పోతుందన్నమాట. అలా పోయినప్పుడు చూడ్డానికి అస్సలు బాగోదు కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, మీకు నామాలు నామాలుగా లిప్స్టిక్ అనేది పోకుండా ఉంటుందన్నమాట. మీరు లిప్స్టిక్ అప్లై చేసిన తర్వాత లైట్గా దానిపైన మనము పౌడర్ అనేది అప్లై చేసుకోవాలండి. ఆ విధంగా అప్లై చేసి తుడిచేసుకుంటే మళ్ళీ మనకి లిప్స్టిక్ అనేది పోకుండా ఎక్కువసేపు ఉంటుంది. ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను చూడండి, లిప్స్టిక్ అయితే పోనే పోలేదండి. నేనైతే బాగా తుడిచాను కూడాను చేతితో.
తుడిచినా కూడా ఎంత తుడిచినా కూడా పోలేదు, అలాగే ఉందన్నమాట. ఇక్కడ మీకు నేను చూపిస్తాను చూడండి, ఎంత థిక్గా మనకి లిప్స్టిక్ అయితే కనిపిస్తుందో. చేత్తో తుడిచినా కూడా పోలేదండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, బిగినర్స్ ఎవరైనా సరే అండి, అప్పుడే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత మిక్సీలు, రోళ్ళు ఇవన్నీ ఉండవండి. అలాంటప్పుడు వాళ్ళు ఏదైనా కూర వండుకోవడానికి మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారండి. అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ప్లాస్టిక్ డబ్బాలో మీరు ఏదైనా మసాలా పేస్టు చేసుకోవాలి అనుకుంటున్నారో ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఆ మసాలా అంతా వేసేసి ఒక కర్రతో కానీ దంచుకుంటే మీకు ఎంత మెత్తని పేస్ట్ కావాలో అంత మెత్తని పేస్ట్ అయితే వస్తుందన్నమాట. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత అర గ్లాసు వాటర్ కూడా ఇందులో అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే వాటరు కొంచెం బాగా మరగాలండి. ఈ విధంగా బుడగలు బుడగలుగా వచ్చినప్పుడు ఒక గ్లాసు గోధుమ పిండి అయితే ఇందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని గరిటెతో అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం వేసుకున్న వాటర్కి అయితే ఈ పిండి బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. ఎవరైనా రిలేటివ్స్ ఇంటికి వచ్చారు, తొందర తొందరగా వాళ్ళ కోసం ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. చేతికి పిండి అంటుకోదు. అలాగే చాలా ఈజీగా మనము చేసి పెట్టేయచ్చు అనమాట రిలేటివ్స్కి. ఇక్కడ చూడండి, నేను తురుముకునే పెట్టుంటుంది కదండి, ఆ తురుము పెట్టుతో ఈ విధంగా అయితే పిండిని చేత్తో అంటుకోకుండానే ముద్దలాగా అయితే చేస్తూ ఉన్నానన్నమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చూడండి, ఇదే తురుము పెట్టితో నేను ముద్దలాగా అయితే పిండిని చేసేసుకున్నాను. పిండి మనకి చేతికి అంటుకొనే అంటుకోదండి, ఇంకా సాఫ్ట్గా కూడా వస్తుందన్నమాట. ఒకేసారి నాలుగైదు చపాతీలు ఏ విధంగా చేయాలో ఇప్పుడైతే చూద్దామండి. కవర్ని ఈ విధంగా కట్ చేసుకొని ఆ కవర్కి అయితే ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకొని ఆ కవర్ పైన ఒక చపాతీ అయితే పెట్టుకోవాలి. పిండి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఆ చపాతీ పిండి పైన ఇంకొక కవర్ వేసుకోవాలన్నమాట. మళ్ళీ అదే విధంగా ఆయిల్ అనేది అప్లై చేసుకొని మళ్ళీ దానిపైన చపాతీ పిండి అయితే పెట్టుకోవాలండి. ఇదే విధంగా మనకి ఎన్ని చపాతీలు కావాలో అన్ని చపాతీలు అయితే చాలా ఈజీగా ఒక్క చపాతీ చేసే టైంలోనే నాలుగైదు చపాతీలు ఈజీగా చేసేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ నేను మీకు వీడియోలో అయితే చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు మనము రుద్దుకోవడమే అండి. చపాతీలు నార్మల్గా ఎలా రుద్దుతామో అలా అదే విధంగా అయితే చపాతీని రుద్దుకోవాలి. మన ఇంటికి వచ్చిన చుట్టాలు ఏంటి ఒక చపాతీ చేసే లోపే ఇన్ని చపాతీలు చేసేసారా అని మిమ్మల్ని మెచ్చుకుంటారు కూడాను. మనకి అంతేకాకుండా మార్నింగు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టాలి, ఇలా టైం అయిపోతూ ఉంటుంది కూడాను. అలాంటప్పుడు ఒకేసారి ఎన్ని కావాలో అన్ని చపాతీలు ఈజీగా చేసుకోవచ్చండి. మనకి ఈ చపాతీలు లావుగా కూడా రావన్నమాట, చాలా సన్నగా వస్తాయి. అంతేకాదు ఇంకా కాల్చుకునేటప్పుడు బాగా ఉబ్బి చాలా మెత్తగా కూడా వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లోనే వచ్చాయన్నమాట మనకి చపాతీలు. చాలామందికి చపాతీలు అరగవు, పట్టవు అంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు కూడా ఈ చపాతీలను నిర్భయంగా తినొచ్చు అనమాట. ఎందుకంటే ఇది ఆల్రెడీ ఉడికిన పిండి కాబట్టి మళ్ళీ మనం టూ టైమ్స్ కాలుస్తాం కాబట్టి ఇంకా బాగా కుక్ అవుతుంది. చాలామంది చపాతీ తిన్న తర్వాత కడుపు నొప్పి, డైజెషన్ అవ్వట్లేదు అని ఎంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి సమస్య లేదండి. అంతేకాకుండా చపాతీలు మనకు పూరీల్లా పొంగుతూ ఉంటాయన్నమాట. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఎవరైనా బిగినర్స్ ఒక్కొక్కసారి మనకి అప్పలాలు కాల్చాలి అనుకుంటే డైరెక్ట్గా వేసేస్తూ ఉంటారండి. అలా అప్పలం వేసినప్పుడు మనకి పువ్వులాగా ఈ విధంగా రానే రాదనమాట. ఒక పక్క కాలుతుంది, ఒక పక్క కాలదు. అలాంటప్పుడు ఒక స్టిక్ తీసుకొని ఆయిల్లో పెట్టి చూసి తర్వాత అప్పలం వేస్తే అప్పలం చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది.